ఇందాక మీరు చెప్పారు డ్రై స్కిన్ అనేది ఎలా ఫామ్ అవుతుంది అనేసి. సో మరి ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది? అంటే దానికి కూడా స్టేజెస్ ఉంటాయా, లేకపోతే డ్రై స్కిన్ ఓవర్గా అయిపోయి ఎక్కువ ఇచ్చింగ్ అయిపోయి బ్లడ్ వచ్చేంత, అంటే ఎక్కువ మనం రబ్ చేయటం వల్ల బ్లడ్ వచ్చేంత సిచ్యువేషన్కి వెళ్తుందంటారా, లేకపోతే అంత ఏమి ఉండదంటారా?
అంటే అసలు శీతాకాలంలోనే సహజంగా మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఈ రక్త ప్రసరణ అనేది చర్మానికి సంబంధించి కాస్త తగ్గి ఉండటం కారణము, చర్మంలో ఉత్పత్తి అయ్యేటువంటి చర్మాన్ని మృదువుగా ఉంచడానికి ఉపయోగపడేటువంటి ఈ సెబేషియస్ గ్లాండ్స్, ఆయిల్ గ్లాండ్స్ అన్నీ కూడా కాస్త తక్కువగా కుంచుకుపోయి తక్కువ ప్రొడక్షన్ ఉండటము, వాతావరణంలో తేమ శాతం తక్కువగా ఉండడం అంటే హ్యూమిడిటీ తక్కువగా ఉండటము, ఈ కారణాల చేత బాహ్య కారణాల చేత చర్మం పొడిగా అయిపోయేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్,
ఇంటర్నల్గా వాత దోషం పెరగటము, ఎక్కువగా డ్రై ఉండేటువంటి వెదర్ టెంపరేచర్స్లో ఇంటర్నల్గానే ఉండిపోవడం, రూమ్స్లో ఉండటము, లేదంటే ఎక్కువ లేయర్స్ వేసుకునేటువంటి దుస్తులు అంటే స్వెటర్స్ కానీ ఇట్లాంటి ఎక్కువగా లేయర్స్ పెట్టుకోవటం కారణం చేత శరీరంలో ఉత్పత్తి అయిన వేడి అనేది బయట ఎన్విరాన్మెంట్కి వెళ్లకుండా చర్మం దగ్గరే ఉండిపోయేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఈ కారణం చేత ఏంటంటే సహజంగా మనం ఇందాక చెప్పుకున్నాం చర్మంలో ఎక్కువ లేయర్స్ త్వర త్వరగా ప్రొడ్యూస్ అవుతాయి, డెడ్ స్కిన్ సెల్స్ కూడా ఎక్కువగా త్వరగా తయారవుతాయి అని.
ఓకే. ఉమ్,
ఆ కారణం చేతనే క్రానిక్గా ఉండేటువంటి స్కిన్ కండిషన్స్ అంటే ముఖ్యంగా సోరియాసిస్ కానివ్వండి ఇట్లాంటివి, లేదంటే డాండ్రఫ్ అంటే చుండ్రు ఉంటుంది సహజంగా, కానీ వింటర్లో ఆ చుండ్రు అనేది ఎక్కువ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో సరిగ్గా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే సో ఇవన్నీ కూడా సీజనల్ ఫ్లేరప్స్ అంటాం.
ఓకే. ఉమ్,
సో సీజనల్గా సోరియాసిస్ ఉన్న వాళ్ళందరికీ కూడా డెఫినెట్గా వింటర్ సీజన్ వచ్చేటప్పటికి ఆ లక్షణాలు బాగా పెరిగిపోతాయి.
ఉమ్,
చర్మం మనకి మన మోచేతుల దగ్గర, మోకాళ్ళ దగ్గర, ఎక్కడైతే శరీరానికి జాయింట్స్ దగ్గర కానివ్వండి, ఇట్లా వీపు ఇతర అవయవాల మీద కూడా ఎక్కువగా స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా డాండ్రఫ్ కూడా, చుండ్రు కూడా ఏంటంటే అప్పటి వరకు కొంచెం తగ్గి ఉన్నది, ఈ చల్లకాలం డ్రై స్కిన్ అయిపోవడం కారణం చేత అసలు చుండ్రు అంటేనే ఒక సైన్ అనమాట, మన చర్మం డ్రైగా అయిపోయింది, శరీరంలో తేమ శాతం తగ్గిపోయింది, ఆ కారణం చేత మనకి చుండ్రు లక్షణాలు కనిపిస్తాయి.
ఉమ్. ఓకే. ఓకే.
సో ఇవి ఇది చుండ్రు కూడా ఈ సీజన్లో కొంచెం ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్,
సో జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఉమ్,
ప్రత్యేకంగా ఆయుర్వేదంలో చెప్పేది ఏంటంటే ఆ స్కిన్ని మాయిశ్చర్ చేసుకోవటం అనేది తప్పనిసరిగా మెయింటైన్ చేయవలసిన ఒక ప్రధానమైన కారణం.
ఉమ్.
దాంట్లో ఏంటంటే
మాయిశ్చర్ చేయించాలంటే చేసుకోవాలి చేసుకోవాలంటే చాలా రకాల బాడీ లోషన్స్ కానీ ఎక్కువ మంది యూజ్ చేస్తూ ఉంటారు.
రైట్
అవి పడకుండా పడకపోయినా వచ్చే చర్మ సమస్యలు కూడా ఎక్కువైపోతున్న సందర్భం ఉంటుంది కదా.
డెఫినెట్గా ఉంది. ఎందుకంటే చాలామందికి వింటర్లో మనకి స్కిన్ పైన బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గి ఉండటం ఒకటి కారణం అయితే, స్కిన్ డ్రై అయిపోవటం వల్ల క్రాక్స్ డెవలప్ అవటం వల్ల త్వరగా ఇన్ఫెక్షన్, ఇన్ఫ్లమేషన్ కానీ గురయ్యేదానికి అవకాశం.
ఉమ్,
ఎప్పుడైతే మీరు కాస్మెటిక్స్ వాడేటప్పుడు వాటిల్లో కెమికల్ కాంపోజిషన్ ఎక్కువగా ఉండేటువంటి కాంపోజిషన్స్తో కూడుకున్న కాస్మెటిక్స్, క్రీమ్స్, లోషన్స్ ఇవి వాడినప్పుడు చర్మం పగిలి ఉంటుంది కాబట్టి ఆ కెమికల్ రాయంగానే వెంటనే మనకి మంటగా అనిపించడం అలాంటి ఎక్కువగా గమనిస్తూ ఉంటాం.
ఉమ్, హ్మ్.
దానివల్ల ఇన్ఫ్లమేషన్ రావటము, లేదంటే చుట్టుపక్కల ఉన్న బ్యాక్టీరియా మిగతా దుమ్ము ధూళి చేరటం కారణంగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావటము, ఇంకా ఇతర ఇతర కారణాల వల్ల కూడా మనకి చర్మానికి సంబంధించిన డిసీజెస్ రావడం చూస్తాం.
హ్మ్. ఓకే. ఓకే.
సహజంగా ఈ చల్లగాలు తగిలినప్పుడు పసిపిల్లల్లో కానివ్వండి, కాస్త వయసు ఎక్కువ ఉన్న వాళ్ళల్లో వాళ్ళకేంటంటే పసిపిల్లల్లో అయితే చర్మం బాగా మృదువుగా ఉంటుంది, చాలా కోమలంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకి తేమ అనేది త్వరగా వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంటుంది, త్వరగా వాళ్ళకి చర్మం పగిలిచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అవును.
అంతే.
చిన్నపిల్లల విషయంలో అంటే చిన్నపిల్లల చర్మం విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందామండి. కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
నమస్తే మ్యామ్.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు సత్య మ్యామ్, నేను రావులపాలెం నుంచి.
ఓకే సత్య గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారితో.
మా బాబుది చిన్నప్పటి నుంచి డ్రై స్కిన్ అండి. తనకి నైన్త్ నైన్త్ ఇయర్, తొమ్మిదో సంవత్సరం అండి.
ఓకే.
నార్మల్ వింటర్లోనే కాదు, సమ్మర్ వర్షాకాలంలో కూడా డ్రై స్కిన్ అండి.
ఓకే.
ఈ వింటర్లో బాగా ఇంకా ఉడుం చర్మం ఎలా ఉంటుంది, పాము చర్మం అలా అలా ఉంటుందండి పాపం. వైట్గా ఉండేవాడు ఫుల్ బ్లాక్ అయిపోయి చాలా ఇదిగా చూడడానికి ఏంటి వీడి స్కిన్ ఇలా ఉంది అన్నట్టు ఉంటాడండి.
హ్మ్.
కానీ వాడికి ఆ ఫీల్ ఉండదు, కానీ చూసే వాళ్ళకి ఇంచుమించు అన్ని తగ్గ.
నమస్తే సత్య గారు.
నమస్తే మ్యామ్. నమస్తే.
సో బాబుకి చర్మం అట్లా ఉండటానికి ఒక కారణం ఏంటంటే సహజంగా వాళ్ళది మృదువైన చర్మం ఉండటం కారణం చేత శీతాకాలంలో అన్ని కాలాలతో పోలిస్తే వాళ్ళ చర్మం త్వరగా డ్రై అయిపోయేదానికి అవకాశం ఉంటుంది. అందుకనే చర్మం బాగా పొలుసులుగా తయారైపోవటము, బాగా డ్రైగా అయిపోవటము, చర్మం బాగా క్రాక్స్ డెవలప్ అవటం అనేది జరుగుతుంది. సో బాబుకి ఎప్పుడైతే మీరు స్నానం చేయిస్తారో తుడిచిన తర్వాత కూడా కొంత శరీరం పైన తేమ ఉండి ఉండినట్లు కాస్త మృదువుగా ఉంటుంది కదా, అదే సమయంలో మీరు చక్కగా మంచి మాయిశ్చరైజర్లు రాయటం కానివ్వండి, లేదా న్యాచురల్గా దొరికేటువంటి కోకోనట్ ఆయిల్ కానివ్వండి, నువ్వుల నూనె, ఇట్లాంటి ఏమైనా సరే మీకు అందుబాటులో ఉంటే అవి రాయొచ్చు. లేదంటే కొన్ని she butter అని, జోజోబో ఆయిల్ అని, ఒలివ్ ఆయిల్ అని, లేదంటే ఇట్లాంటి న్యాచురల్గా దొరికేటువంటి ఆయిల్స్ లేదా వెజిటేబుల్ ఆయిల్స్ అని చెప్తారు. ఈ అందుబాటులో ఉండేటువంటి ఆయిల్స్ని చక్కగా మసాజ్ చేయించి ఆ తర్వాత స్నానం చేయించటం. స్నానం చేయించేటప్పుడు కూడా గోరువెచ్చటి నీళ్ళు, మరీ చలికాలం కదా అనేసి కాస్త వేడి నీళ్ళు పోస్తే హాయిగా ఉంటుంది కదా అనుకుంటాం. అలా కాకుండా కాస్త గోరువెచ్చగా అంటే నులివెచ్చగా ఉన్నటువంటి నీళ్లతో స్నానం చేయించటం. ఆ స్నానం చేసే టైం కూడా కాస్త తగ్గించుకోవడం, మూడు నుంచి ఐదు నిమిషాల లోపలే స్నానం చేయటం వల్ల ఏంటంటే శరీరం పైన అంటే చర్మం పైన ఉండేటువంటి తేమ గ్రంథులు త్వరగా ఎండిపోకుండా డ్రై అయిపోకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాం వల్ల సహజంగా బాబుకి ఈ చర్మం పైన ఉండేటువంటి స్వే సెబేషం సీబం గ్లాండ్స్ లేదంటే ఆయిల్ గ్లాండ్స్ అనేవి బాగా వృద్ధి చెంది చర్మం మృదువుగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఈ క్రాక్స్ అనేవి చాలా ఈజీగా లేదా చర్మం డ్రైనెస్ అనేది తగ్గేదానికి అవకాశం ఉంది. దాంతోపాటుగా ఇంటర్నల్గా తీసుకోవడానికి మంచినీళ్ళు ఇవ్వటము, మజ్జిగ ఇవ్వటము, లేదంటే ఎక్కువ తాజాగా దొరికేటువంటి ఫ్రూట్స్ మనకి ఈ సీజన్లో అన్ని రకాలైన పండ్లు దొరుకుతాయి. అంటే ముఖ్యంగా సిట్రస్ ఫ్రూట్స్, బత్తాయిలు, నారింజ ఇట్లాంటివన్నీ దొరుకుతాయి. దాంతోపాటుగా వెజిటేబుల్స్ కూడా అన్నీ ఏమంటారు ఈ సొరకాయ కానివ్వండి, ఇట్లాంటి వాటిల్లో ఎక్కువగా నీరు శాతం ఉంటుంది కాబట్టి పొట్లకాయ ఇట్లాంటివి తీసుకోవటం వల్ల వాళ్ళకి నీరు అందుతుంది, పీచు పదార్థాలు అందుతాయి, శరీరానికి కావాల్సినటువంటి vitamin A, E, D, K ఇట్లాంటివన్నీ కూడా పుష్కలంగా లభించేదానికి అవకాశం ఉంటుంది. ఆకుకూరలు, పప్పు ధాన్యాలు కూడా కలిపి తీసుకోవటం వల్ల ప్రత్యేకంగా నెయ్యిని, చిన్నపిల్లవాడు కాబట్టి చక్కగా నెయ్యిని కూడా మీరు కొంచెం ఎక్కువగానే పెట్టి ఆ ఆహారం తీసే తినిపించవచ్చు. దానివల్ల ఏంటంటే పిల్లవాడు బాగా స్ట్రాంగ్గా పెరిగేదానికి అవకాశం ఉంటుంది, లోపల నుంచి స్కిన్ మాయిశ్చర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా త్వరగా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది.